హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to 64kalalu. ఈ వీడియో నిన్నటి రోజు తీసిందండి, గురుపౌర్ణమి రోజు. గురుపౌర్ణమి రోజు ఉదయాన్నే మేము ఇలా బాబా మందిరానికి వెళ్ళి బాబాను దర్శించుకున్నాము. తర్వాత రోజంతా ఏం చేశాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, బాబా మందిరాన్ని పూలతో చాలా బాగా డెకరేట్ చేశారు. బెంగళూరు కదా, జనరల్గా బెంగళూరులో చాలా వెరైటీస్ ఆఫ్ పూలు దొరుకుతాయి మనకి. సో బాబా మందిరం అంతా ఇలా బాగా డెకరేట్ చేశారు. మా ఏరియాలో ఈ బాబా మందిరం చాలా ఫేమస్ అండి. ఈ మందిరం డీటెయిల్డ్గా మీకు ఒకసారి మన ఛానల్లోనే పెట్టాను. గురువారం రోజు బాబా పారాయణ సప్తాహం ఎలా చేయాలి అని ఒక వీడియో పెట్టి అందులో ఈ బాబా మందిరం చూపించాను. మీరు ఆ వీడియో చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఉదయాన్నే 7:30 కల్లా మేము ఇలా మందిరానికి వెళ్ళాము. లేట్ అయితే రష్ ఎక్కువ అవుతుంది, సో దర్శనానికి చాలా టైం పడుతుందన్న ఉద్దేశంతో ఉదయాన్నే వెళ్ళాము. ఉదయాన్నే వెళ్ళటం చాలా లక్కీ అయిందండి. బాబాకి భక్తులందరితో అభిషేకం చేయిస్తున్నారు. టికెట్ తీసుకున్న వాళ్ళందరూ ఇటు సైడు, మామూలు దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ ఇటు సైడు ఉన్నారు. ఈ మందిరంలో ప్రతి పండుగ చాలా బాగా చేస్తారు. బాగా అట్రాక్ట్ చేసేది ఏంటి అంటే పూలతో చేసినటువంటి డెకరేషన్ అన్నమాట. చాలా బాగా చేస్తారు. మందిరంలో ఒక చోట photos and videos not allowed అని ఉంది. దివిజ అది చదివి ఇంకా వీడియో తీయొద్దని చెప్పి చూడండి ఎంత కోపంగా చూస్తుందో. ఇలా మేము అలా బాబాకు అభిషేకం చేసుకొని, ఈ పక్కనే ఇది ధ్యాన మందిరం, బాబా మందిరం పక్కనే లోపల నుంచే వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. జనరల్గా రోజు ఈవినింగ్ టైంలో వెళ్తాం మేము, కానీ ఈరోజు పండగ కాబట్టి భక్తుల రద్దీ ఎక్కువ ఉంది. బాబావారిని ఇక్కడ వ్యాక్స్తో తయారు చేశారనమాట. అచ్చం మనిషిలాగే ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. బాబా అభిషేకం చేయించుకున్న వాళ్ళకి బాబాది ఒక శాల్వా వస్త్రము, అలాగే ఈ మాల ఒకటి ఇచ్చారు పూసలతో చేసింది. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, నాకు చాలా ఆనందం వేసింది. దీంతో పాటు కొంచెం ప్రసాదం కూడా ఇచ్చారు. ఒక లడ్డు, మైసూర్ పాకు, కేసరి ఇవన్నీ ఇచ్చారనమాట. సో చాలా హ్యాపీగా బాబాను దర్శించుకొని ఆయనకి అభిషేకం చేసుకొని ఇంటికి వెళ్ళాము ఇక్కడి నుంచి. బాబా మందిరంలో ప్రతి ఇయర్ కొత్తది ఏదో ఒకటి చేస్తూనే ఉంటారనమాట. అంటే ఒకసారి దసరాకి ఈ ధ్యాన మందిరం ఓపెన్ చేశారు. ఇది చూడండి బయట నుంచి ఇలా.
ఇక్కడ నుంచి కిందకి వెళితే వంట చేసేదన్నమాట, బాబాకు సంబంధించిన ప్రసాదాలు అవన్నీ. ఇది వచ్చి కింద ద్వారకామాయిది, మీకు పాత వీడియోలో చూపించాను, మీకు గుర్తుంది అనుకుంటున్నాను. ఈసారి దుని ఓపెన్ చేశారు. ఇంతకు ముందంతా నేను అనుకుంటూ ఉండేదాన్ని బాబా మందిరంలో దుని లేకపోవడం ఏంటి అని. యాక్చువల్లీ ఉంది, అది క్లోజ్ చేసి ఇటు సైడ్ కొత్తగా ఓపెన్ చేశారు. అలాగే వెనక గదిలో ఇలా బాబా షిరిడీలో ద్వారకమాయి బాబా ఎలా ఉంటారో ద్వారకమాయిలో ఆ సెటప్ అంతా వేశారు. బాబాకు సంబంధించిన తిరుగలి, అటు సైడ్ గోధుమలు, బాబా వంట చేసేవారు కదా, అలా అవన్నీ ఇలా సెటప్ చేశారనమాట. ఇక్కడి నుంచి ఆ పక్కకి వెళ్తే మనకి ప్రసాదాలయం వస్తుంది. అక్కడ బాబాకు సంబంధించిన నైవేద్యాలు అవన్నీ వండి భక్తులందరికీ ప్రసాదం పంచుతారనమాట. ఇక్కడ ఎప్పుడైనా గురువారం రోజు కానీ ఏదైనా ప్రత్యేక అకేషన్స్ ఉన్నప్పుడు భక్తులు కూడా ప్రసాదాలు చేసుకొని వెళ్ళి ఇక్కడ మన ఓన్గా భక్తులందరికీ పంచచ్చు అనమాట. సో గుడి తరఫున ఈరోజు మనకి 2 ప్రసాదాలు దొరికాయి. అంటే అభిషేకం చేయించుకున్న వాళ్ళకి ప్రత్యేకంగా వేరేది, దర్శనానికి వస్తున్న ప్రతి ఒక్క భక్తులకి కూడా మనకి మంచిగా ప్రసాదాలు ఇచ్చారనమాట. దర్శనం అంతా అయిపోయి బయటికి వచ్చి చూస్తే ఇక్కడ బాగా రష్ ఎక్కువైపోయింది. 9 o'clock కల్లా మేము బయటకు వచ్చేసాము. బట్ అప్పటికే చూస్తే రష్ అయిపోయింది. సో ఇంకా ఉండే కొద్దీ ఇలా క్రౌడ్ పెరిగిపోతుంది. సో పొద్దున్నే రావడం మాకు చాలా మంచిది అనిపించింది. ఈ వీడియో మీకు చూపించాలనుకున్నాను, షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. మేము అభిషేకం చేస్తున్నప్పుడు క్యూ లైన్లో ఉన్న మా ఫ్రెండ్ ఒకరు ఇట్లా వీడియో తీసి పెట్టారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ చూడండి, తర్వాత ఇంటికి వచ్చాక ఇంట్లో పూజ చేశాను. మార్నింగ్ ఏమైందంటే లేట్ అయిపోతుందన్న ఉద్దేశంతో పూజకంతా రెడీ చేసి పెట్టుకొని మందిరానికి వెళ్ళి వచ్చిన తర్వాత పూజ చేశాను. ఇక్కడ నేను ఈరోజు పండగ స్పెషల్ క్యారెట్తో కీర్ చేద్దాం అనుకున్నాను. సో క్యారెట్ అంతా తురిమి పెట్టుకొని ఇలా స్టార్ట్ చేశాను. సో క్యారెట్ ఒక్కటి తురిమేసరికి ఆల్మోస్ట్ లంచ్ టైం అయిపోతుంది అని చెప్పి సైమల్టేనియస్గా లంచ్ కూడా చేయటం స్టార్ట్ చేశాను. ఈరోజు లంచ్లోకి బీరకాయ కర్రీ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక సైడ్ క్యారెట్ కీర్ పెట్టేసి బీరకాయ కర్రీ చేయడానికి ఇక్కడ వెజిటేబుల్స్ చాప్ చేస్తూ ఉన్నాను. సండే అవ్వటం వల్ల దివిజాకు కూడా ఏమీ పొద్దుపోవట్లేదు. ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి బయటికి వెళ్తుంది, ఇంట్లోకి వస్తుంది, అలా ఆడుతూ ఉంది. లాస్ట్ వీక్ మేము మార్కాపూర్ వెళ్ళాము. ఆల్మోస్ట్ 1 వీక్ వరకు దివిజ స్కూల్ మిస్ అయింది. సో ఆ పెండింగ్ వర్క్ అంతా రాసుకుంటూ ఉంది. కానీ ఫస్ట్ క్లాస్కి ఎంత పెండింగ్ వర్క్ అని రాసుకుంటుంది పాపం. మధ్య మధ్యలో ఆడుకోవడానికి బయటికి వెళ్తుంది, మళ్ళీ వస్తుంది, ఏదో డౌట్ అడుగుతుంది, అలా తిరుగుతూ ఉందన్నమాట. చూడండి, ఇక్కడ బీరకాయలన్నీ నేను పీల్ చేసి అన్ని వాటర్లో ఒకసారి కడిగి పెట్టాను. చేదు ఒకసారి చెక్ చేసుకొని అన్నీ చాప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను.
ఈ బీరకాయ వెజిటేబుల్ ఆల్రెడీ కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి దాంట్లో ఆనియన్ నేను ఎక్కువగా యాడ్ చేయట్లేదు. సో ఒక హాఫ్ ఆనియన్ వరకే తీసుకున్నాను. సో ఇలా వెజిటేబుల్స్ అన్నీ చాప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను నేను. మధ్యలో అప్పుడప్పుడు క్యారెట్ కీర్ కూడా ఏమవుతుందో చూసుకుంటూ ఉండాలి, లేకపోతే అది అడగంటటమో లేకపోతే అంచుల వెంట మీగడంతా పేరుకుపోతుందన్నమాట. సో దాన్ని మధ్య మధ్యలో కలపెడుతూ ఉన్నాను. తర్వాత బీరకాయ వేపుడు కోసం ఇలా ఒక ప్యాన్ పెట్టాను. బీరకాయ ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఆయిల్ చాలా తక్కువగానే వేశానండి. 12:15 కంతా నేను లంచ్ అంతా చేసేసి రెడీ పెట్టేశాను. క్యారెట్ కీర్ చేయటానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే పాలు బాగా మరిగించాలి కదా. లీటర్ పాలు పోస్తే ఆల్మోస్ట్ సగము ముప్పావు అయ్యేంత వరకు మరిగిస్తూనే ఉండాలి, మధ్య మధ్యలో ఇలా కలబెట్టుకుంటూ. సో నేను మిగతా వంట అంతా అయ్యేంత వరకు కూడా అది అవుతూనే ఉంది. దివిజ ఆడుకుంటూ వంటింట్లోకి వస్తూ పోతూ ఉందని చెప్పాను కదా. కీర్ కోసం వేయించి పెట్టిన జీడిపప్పులో సగం మేడం గారే తినేశారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కోసారి మనకి 4 బర్నర్ స్టవ్ ఉండడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఒక 2-3 ఒకేసారి వండేసుకోవచ్చు అనమాట. బీరకాయ కర్రీ పెట్టేశాను ఒక సైడు. మార్నింగ్ కాగబెట్టిన పాలు అలాగే ఉంచాను, ఎందుకంటే ఫ్రిడ్జ్ ఖాళీ లేదు. ఇంకో బర్నర్ మీద రైస్ కూడా పెట్టేశాను. బీరకాయ కూర అంతా మగ్గితే కొంచెమే అవుతుంది కదా అని చెప్పి ప్యాన్ అయితే చిన్నది పెట్టాను. కానీ ఇక్కడ కలబెడుతుంటేనే సగం బీరకాయల ముక్కలన్నీ కింద పడేశాను నేను. పెళ్ళైన కొత్తలో అయితే మనకు కొంచెం మేనేజ్మెంట్ స్కిల్స్ తక్కువ అన్నమాట, ఆర్గనైజింగ్ స్కిల్స్ కూడా తక్కువే. బట్ రాను రాను కొంచెం ఇంప్రూవ్ అయ్యింది. ఇంతకుముందు చాలా హడావిడి చేసేదాన్ని, ఇప్పుడు కొంచెం పర్వాలేదు, నిదానంగా ప్లాన్డ్గా చేసుకుంటున్నాను. నిదానమే ప్రధానం అని నేర్చుకున్నాను. హడావిడి చేశాను అనుకో, ఇందులో ఇవన్నీ గ్లాస్ జార్స్ కదా, సగం నేనే పగలగొట్టాను ఆల్రెడీ, చాలా పగలగొట్టాను, అంటే బై మిస్టేక్ అండి. హడావిడిగా పనిచేస్తున్నప్పుడు ఆ ఎడ్జ్లో ఎక్కడో చోట పెట్టడం, సరిగ్గా ప్లేస్ చేయకపోవడం, వీటన్నిటి వల్ల కొన్ని జార్స్ అయితే పగిలిపోయాయి. నిన్నంతా నాకు ఇలాగే గడిచిపోయింది. మధ్యాహ్నం వరకు ఇలా వంట చేసుకుంటూ ఉన్నాను. మధ్యాహ్నం అంతా దివిజాతో కొంచెం పెండింగ్ వర్క్ రాయించి, తర్వాత 25th నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి తనకి, దానికి ప్రిపేర్ చేయిస్తూ ఉన్నాను. నిన్న ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నేను ఏం చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను మీ అందరికీ. నేను ఈ వంట అంతా చేస్తూ పనిలో పడి కీర్లో షుగర్ వేయటం మర్చిపోయాను. జనరల్గా షుగర్ కాదు, నేను బెల్లం అంతా కొట్టి పెట్టుకొని రెడీగా ఉంచుకుంటాను. బెల్లం వేయటం మర్చిపోయాను. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, కీర్లోకి బెల్లం వేసాను. ఇంకొక 5 మినిట్స్ దాన్ని బాగా మరిగించిన తర్వాత ఆఫ్ చేసేసాను. ఈలోపు అన్నం అయిపోయింది, బీరకాయ కర్రీ కూడా అయిపోయింది.
బయట నుంచి సన్నాయి సౌండ్ వినిపిస్తే ఏంటా అని చూశాను. ఇలా బసవన్న నాడించుకుంటూ ఒక అతను వచ్చారు. ఊర్లలో అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు, ముఖ్యంగా సంక్రాంతి ఆ టైంలో. సిటీలలో చాలా తక్కువ. దివిజ బయట ఆడుతూ ఉంది. దివిజాన్ని పిలిపించి ఆయనకి దక్షిణ ఇచ్చి పంపించాను. తర్వాత వంటంతా అయిపోయిన తర్వాత మొత్తం డైనింగ్ టేబుల్ మీద సెట్ చేసేసాను. యాక్చువల్లీ నేనేమి డిష్ అవుట్ చేయనండి, ఎందుకంటే గిన్నెలు నేనే తోముకోవాలి కాబట్టి అన్ని గిన్నెలు ఏం చేస్తాంలే అని. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు మాత్రం అలా డిష్ అవుట్ చేస్తానన్నమాట. ఇది వంటంతా అయిపోయిన తర్వాత మా వంటిల్లు ఇలా ఉందండి. గ్యాస్ స్టవ్ అయితే వెంటనే తుడవలేదు, ఎందుకంటే రీసెంట్గా మా ఫ్రెండ్ ఒకరు సలహా ఇచ్చారు, ఇది గ్లాస్ టాప్ కదా, సో తడి బట్ట వెంటనే పెట్టేస్తే కొంచెం గ్లాస్ పగిలిపోయే ఛాన్సెస్ ఉంటుంది అని చెప్పారు. సో ఒక 20-30 మినిట్స్ ఆగి స్టవ్ క్లీన్ చేస్తానన్నమాట. మధ్యాహ్నం పూట ఇలా వర్షం పడింది. బెంగళూరులో ఈ మధ్య ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో తెలియట్లేదు. చూసారు కదా, ఇది ఈరోజు మన వీడియో. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.